ఇరవై ఏడుకి వచ్చేసింది ఉండాల్సింది.
ఏమో ఒకసారి కాదండి, ఆయన మన మన డ్రైవర్ చెప్పాడు.
ఏ రెండోసారి చేస్తాను.
Birthday to you. Happy birthday. పుట్టినరోజు దేవుడు నిన్ను దీవించెను. Happy birthday to you.
Okay, right. Okay okay అమ్మా. ఓకే, మేము ఒకసారి కనపడ్డా.
నారా లోకేష్ బాబు గారు తాను ఏంటో నిరూపించుకోవాలనేటువంటి ఒక హార్డ్ వర్క్తో, ఒక సిన్సియర్గా రాజకీయాల్లో పనిచేస్తూ అందరి ఆదరాభిమానాల్ని నేడు పొందినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆ రోజు కూడా నేను చాలా క్లియర్గా, క్లోజ్గా ఆయన చూడడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్క జాతీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అనేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ ఒక డిజిటల్ మెంబర్షిప్ని ఫస్ట్ టైం నారా లోకేష్ బాబు గారు తీసుకొచ్చి, ఎవరైతే కార్యకర్తలు ఎవరైతే మరి ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా సౌకర్యం the first time ఇండియాలో రాజకీయ పార్టీ ప్రవేశపెట్టింది అంటే అది తెలుగుదేశం పార్టీ, అది కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా మరి నారా లోకేష్ బాబు గారు తీసుకొచ్చినటువంటి. అందుకు ప్రత్యక్షంగా మనం కూడా చూసాం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో కొన్ని మరి కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు మన పాలకులలో కూడా ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి వారు అందుకునేటువంటి పరిస్థితి. ఆ చనిపోయినటువంటి బిడ్డలను మనం వెనక్కి తీసుకురాలేకపోయినా కనీసం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధంగా ఆ యొక్క పార్టీ తరపున ఇచ్చేటువంటి రెండు లక్షల రూపాయల కుటుంబానికి ఎంత ఉపయోగపడుతుందో. అదేవిధంగా మొన్న కూడా మీరు చూసారు, ఏదైతే యువగళం పాదయాత్ర, మరి యువగళం పాదయాత్రగా జనవరి ఇరవై తొమ్మిదిన కుప్పంలో ప్రారంభించినటువంటి ఆయన యువగళం ప్రజాగళంగా ఎట్లా మారిందో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. మరి నేను చూసినంత వరకు మరి ఫస్ట్ టైం అంటే యువత చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీలో మళ్ళీ రిక్రూట్మెంట్ అయ్యింది అంటే తెలుగుదేశం పార్టీ మన నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఆ రోజు మనం చూసాం, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు యూత్ ఎక్కువగా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ నైంటీ సిక్స్లో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఆయన ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఆ రోజు ఏదైతే ఆయన జన్మభూమి, ప్రజల వద్దకు పాలన, ఇట్లా డిఫరెంట్గా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు యూత్ అంతా కూడా మళ్ళీ అట్రాక్ట్ అయ్యి మళ్ళీ నైంటీ సిక్స్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆ రోజు పెద్ద ఎత్తున యూత్ రిక్రూట్మెంట్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు మళ్ళీ పెద్ద ఎత్తున యూత్ మరి యువగళం పాదయాత్ర ద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైపు మరలింది అని అంటే అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు లోకేష్ గారు, అంటే ఇట్లా ప్రతి మరి దశాబ్దానికి మరి ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క యూత్ రిక్రూట్ అవడం వల్ల మళ్ళీ వాళ్ళు పది ఇరవై సంవత్సరాలు ఈ పార్టీని ఇప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అటువంటి నారా లోకేష్ బాబు గారి మరి పుట్టినరోజు వేడుకలు ఈ సంవత్సరమే కాదు, మరి మొదటి నుంచి కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ధర్మారావు ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసుకుంటూ.